గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. సోషల్ మీడియాకు వయో పరిమితి, చిన్నపిల్లలను దూరంగా ఉంచేందుకే త్వరలో ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం, కేంద్ర IT కార్యదర్శి వెల్లడి. గజియాబాద్ లో ముగ్గురు బాలికల ఆత్మహత్య నేపథ్యంలో విధంగా సోషల్ మీడియాకు వయోపరిమితి విధించనున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా ఈ విధంగా కేంద్ర మంత్రి కేంద్ర IT కార్యదర్శి వెల్లడి. ఈ విధంగా ఇక్కడ గజియాబాద్ లో ముగ్గురు ఆ పిల్లలు ఇక్కడ అక్కా చెల్లెళ్ళు ఆత్మహత్య చేసుకోవడం సందర్భించి సందర్భంగా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం స్పందించినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా ఇక్కడ సోషల్ మీడియా అదేవిధంగా ఫోన్ చూసే వారికి వయోపరిమితి విధించనున్నారు. ఈ విధంగా ఇక్కడ దానికి సంబంధించి చట్టం తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా చిన్నపిల్లలు ఫోన్ కు బానిసలైనారు. ఈ విధంగా ఆన్లైన్ గేమ్ కి అలవాటు పడి ఈ విధంగా ఇక్కడ కుటుంబ సభ్యులను ఈ విధంగా వాళ్ళు కూడా ఇబ్బందుల పాలవుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా బలమైన మౌలిక సదుపాయాలు, బలమైన విద్య, బలమైన విద్య, బలమైన భారతదేశం. పాఠశాలలో కిచెన్ షెడ్లు, అదనపు తరగతి గదులు, ప్రయోగశాలలు, ప్రహారీ గోడలు మరియు అట్ట ఆట స్థలాలు నిర్మించబడతాయి. వికసిత భారత్ రోజ్గార్ మరియు అజీవిక మిషన్ గ్రామీణ కొరకు హామీ విబి జీరామ్జీ. వికసిత భారత్ జీరామ్జీ చట్టం రెండు వేల ఇరవై ఐదు నూట ఇరవై ఐదు రోజులు ఉపాధి హామీ వేతనం. ఉపాధి హామీ వేతనము నూట ఇరవై ఐదు రోజులుగా మార్చి పేరు నా కూడా మార్చిన సందర్భంగా ఈ విధంగా దానికి పని దినాలను పెంచారు. అదేవిధంగా ఇంకా ఇతర దాని విధంగా దాని కిందనే ఇంకా ఇతర పనులను కూడా చేపడతాం అన్నట్టుగా దాని ద్వారా అని చెప్పు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. కల్వకుంట్ల కిషన్ రావు కేసీఆర్ కు దత్తపుత్రుడిగా మారిన కిషన్ రెడ్డి. ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య కుటుంబానికి కోటి చెక్కు అందిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మహేష్ గౌడ్. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును కాపాడుతుంది ఆయనే. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పింది బీజేపీయే, అందుకే సిబిఐకి ఇచ్చాం. కేసీఆర్, కేటీఆర్ల అరెస్ట్ ఎప్పుడు? మేం వచ్చాక డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చాం. కావాలంటే తలలు తలలు లెక్క పెట్టుకోండి, ఒకటి తక్కువైనా తల తీసే తీసేసుకుంటా. బీఆర్ఎస్ బీజేపీలకు ఓటు వేస్తే మూసీలో వేసినట్లే. మహేష్ కుమార్ గౌడ్తో నాది విక్టరీ జోడి. కాంగ్రెస్ ను రెండోసారి అధికారంలో తీసుకొస్తాం. నిజామాబాద్ బర్దీపూర్ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. విధంగా కల్వకుంట్ల కిషన్ రావుగా మారిపోయారు కిషన్ రెడ్డి అని. ఈ విధంగా ఇక్కడ ఈ కాళేశ్వరం ప్రాజెక్టుల విషయంలో ఈ విధంగా వేల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన సందర్భంగా విధంగా ఆ కేసును సిబిఐకి అప్పగించాం. సిబిఐకి అప్పగించిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఈ విధంగా దానికి సంబంధించి కిషన్ రెడ్డి కాపాడుకొస్తారు కిషన్ కేసీఆర్ ను అటు బీఆర్ఎస్ నేతల్లోని ఇక్కడ ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టును ఉద్దేశించి నిర్మాణంలో భాగంగా దానికి సంబంధించి విచారణ చేపడతలేదు. సిబిఐ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. కేంద్ర ప్రభుత్వం కాపాడుకొస్తుంది బీఆర్ఎస్ నేతలను, కేసీ కిషన్ రెడ్డి కాపాడుతున్నారని ఈ విధంగా ఆరోపిస్తూ సీఎం రేవంత్ రెడ్డి.
విధంగా సిబి ఇక్కడ సిబిఐ తరపున ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ సిబిఐకి అప్పచెప్పినా కూడా దానికి సంబంధించి కిషన్ రెడ్డి కాపాడుకొస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును కాపాడుతుంది ఆయనే. విధంగా కల్వకుంట్ల కిషన్ రావుగా కిషన్ రెడ్డిని అభివర్ణించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఆరోపిస్తున్నట్టుగా చూడొచ్చు బీజేపీ నేతల్ని. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పింది బీజేపీయే, అందుకే సిబిఐకి ఇచ్చాం, కేసీఆర్ కేటీఆర్లు అరెస్ట్ ఎప్పుడు. విధంగా సిబిఐ విచారణ జరపడం లేదు, వాటి మీద అరెస్ట్ అరెస్ట్ కూడా చేయట్లేదు కేటీఆర్ కే హరీష్ రావునని, కేసీఆర్ కేటీఆర్లు అరెస్ట్ ఎప్పుడని విధంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. మేము వచ్చాక డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చాం, ఒక్కటి తక్కువైనా నా తల తీసేసుకుంటా, ఇక్కడ తలలు లెక్క పెట్టుకోండి, ఉద్యోగాలు ఇచ్చిన ఉద్యోగాల నియం అభ్యర్థులను లెక్క పెట్టుకోండి అని ఈ విధంగా ఈ సభను ఉద్దేశించి మాట్లాడుకొస్తారు. బీఆర్ఎస్ బీజేపీలకు ఓటు వేస్తే మూసీలో వేసినట్లే మహేష్ కుమార్ గౌడ్తో నాది విక్టరీ జోడి, కాంగ్రెస్ ను రెండోసారి కూడా అధికారంలోకి తీసుకొస్తాం. ఈ విధంగా నిజామాబాద్ బర్దీపూర్ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొస్తారు. అదేవిధంగా ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య కుటుంబానికి విధంగా ఏదైతే గంజాయి సరఫరా చేస్తున్న ముఠాను పట్టుకునే నేపథ్యంలో విధంగా ఇక్కడ ఆమెని ఢీకొట్టి వెళ్ళిపోయారు. ఆ సందర్భంగా ఆమె చికిత్స పొంది మృతి చెందింది. ఆ సౌమ్య ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య సౌమ్య కుటుంబానికి కోటి రూపాయల చెక్కును అందిస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ ఈ చిత్రంలో ఉన్నట్టుగా చూడొచ్చు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నన్ను రేవంత్ ఉద్దీన్ అన్నందుకు నేనేమీ బాధపడటం లేదు. రాష్ట్రంలో బీసీ గణన చేపట్టినప్పుడు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ నన్ను రేవంత్ గౌడ్ అన్నారు. ఎస్సీ వర్గీకరణ చేసిన సమయంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రేవంత్ మాదిగా అన్నారు. వాకిటి శ్రీహరిని మంత్రిని చేసినప్పుడు రేవంత్ ముదిరాజుగా, అనిల్ యాదవ్ ను రాజ్యసభ ఎంపీగా చేసినప్పుడు రేవంత్ యాదవ్ గా, సిక్కులు సర్దార్ రేవంత్ సింగ్ గా సంబోధించారు. అన్ని కులాలు అన్ని వర్గాల వారు నన్ను వారిలో కలుపుకొని ఆదరిస్తున్నప్పుడు నాకు అభ్యంతరం ఎందుకుంటుంది? బీజేపీ నేతలు రేవంత్ ఉద్దీన్ అనుకున్నా నాకు అభ్యంతరం లేదు, సీఎం రేవంత్ రెడ్డి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామ్ రామచంద్రరావు విధంగా నన్ను రేవంత్ ఉద్దీన్ అని ఇక్కడ సంబోధిస్తారు పలు సందర్భాల్లో. విధంగా నేను ఆ విధంగా మాట్లాడిన దానికి ఎలాంటి నాకు ఏ విధంగా కూడా బాధ అనిపించదు. ఎందుకంటే నేను ఈ విధంగా ఇక్కడ భట్టి విక్రమార్కకు విధంగా మంత్రి పదవి ఇచ్చినప్పుడు ఆయన రేవంత్ మాదిగా అని చెప్పుకొచ్చారు. అదేవిధంగా పిసిసి అధ్యక్షుడిగా నియమించిన మహేష్ కుమార్ గౌడ్ను ఆయన రేవంత్ గౌడ్గా అభివర్ణించారు. ఈ విధంగా ఇక్కడ మంత్రి పదవులు నేతలకు ఇచ్చినప్పుడు, అదేవిధంగా మన శ్రీహరి మంత్రిని శ్రీహరిని వాకిటి శ్రీహరిని మంత్రిని చేసినప్పుడు శ్రీ రేవంత్ ముదిరాజ్ అని ఈ విధంగా ఇక్కడ అందరూ నన్ను కలుపుకొని పోయినారు. ఆ అదేవిధంగా రేవంత్ ఉద్దీన్ అన్నదానికి నేనెందుకు ఇబ్బందులు ఇబ్బంది పడతా, నేను నాకు అలాంటి సందేహమే లేదన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా రామచంద్రరావు మాట్లాడిన తీరును ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. నిజామాబాద్ మాజీ సీఎం కేసీఆర్ కు ఇద్దరు పుత్రులు ఉన్నారని, ఒకరు దొంగ పుత్రుడు కేటీఆర్ అని, మరొకరు దత్తపుత్రుడు కిషన్ రెడ్డి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కల్వకుంట్ల కిషన్ రావుగా మారారని వ్యాఖ్యానించారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు జైలుకు వెళ్లకుండా ఆయనే కాపాడుతున్నారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని రాష్ట్ర బీజేపీ నేతలే చెప్పారని, ఆ కేసును సిబిఐకి అప్పగిస్తే నలభై ఎనిమిది గంటల్లో జైలుకు పంపుతామన్నారని తెలిపారు. కానీ తాము ఆ కేసును సిబిఐకి అప్పగించి ఆరు నెలలు దాటుతున్నా ఎందుకు అరెస్టు చేయడం లేదని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి విషయంలో కేసీఆర్, హరీష్ రావును జైలుకు పంపాలంటూ ఎంపీ అరవింద్ సవాల్ చేశారని గుర్తు చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ ల తలలు వేరైనా శరీరం ఒక్కటేనని, వారు వీణ వీణా వాణిలాగా ఒకే తల ఉన్న కవల పిల్లలని విమర్శించారు. శుక్రవారం నిజామాబాద్ జిల్లా బర్దీపూర్ వద్ద నిర్వహించిన ప్రజాపాలన ప్రగతిబాట బహిరంగ సభలో సీఎం రేవంత్ మాట్లాడారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎక్కడ దాక్కున్నారో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఇక్కడ బీజేపీ ఇక్కడ సి కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినాయని ఆ బీజేపీ నేతలే ఆరోపించారు. అలాంటిది సిబిఐకి అప్పగిస్తే ఇరవై నాలుగు గంటల్లో జైలుకు పంపిస్తాం బీఆర్ఎస్ నేతలని చెప్పుకొచ్చారు. అదేవిధంగా మేము కాళేశ్వరం ప్రాజెక్టుపై సిబిఐకి అప్పచెప్పిన విచారణ విచారణ భాగాన్ని విధంగా ఆ తర్వాత ఇప్పటికీ సిబిఐకి అప్పగించి కూడా ఈ కేసు ఆరు నెలలు కావస్తున్నా కూడా ఇప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కిషన్ రెడ్డి వాళ్ళని అరెస్టు చేయకుండా అడ్డుకుంటున్నారు, సిబిఐని విచారణ చేయించకుండా చే అడ్డుకుంటున్నారని ఈ విధంగా ఇక్కడ కిషన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుకొస్తారు. ఈ విధంగా దొంగపుత్రుడు కేటీఆర్ అయితే ఇక్కడ దత్తపుత్రుడు కిషన్ రెడ్డి అని, ఈ విధంగా కేసీఆర్ కి ఇద్దరు కుమారులు ఉన్నారని, పుత్రులు ఉన్నారని ఈ విధంగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మ విషయంలో ఈ సిబిఐని విచారించకుండా అడ్డుపడుతున్నారు, అరెస్ట్ చేయనీయకుండా సిబిఐని అడ్డుకుంటున్నారు అన్నట్టుగా ఈ విధంగా కిషన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా. ఆ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు ఆ రెండు పిటిషన్లపై మూడు వారాల్లో తేల్చండి, లేదంటే కోర్టు ధిక్కరణను ఎదుర్కొంటారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కు సుప్రీం హెచ్చరిక. పిటిషనర్లు కోరడంతోనే వాయిదా, మరో మూడు వారాల సమయం ఇవ్వండి. స్పీకర్ ఆఫీస్ తరపున సింఘ్వి అభ్యర్థన. వాస్తవాలు వక్రీకరిస్తున్నారు. మున్సిపల్ ఎన్నికలతో విచారణకు సంబంధం లేదు. బీఆర్ఎస్ న్యాయవాది మోహిత్ రావు తుది నిర్ణయం కోసం నిజాయితీగా కృషి చేస్తున్నాం. అసెంబ్లీ కార్యదర్శి అఫిడవిట్. ఎమ్మెల్యేల తెలంగాణలో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు పిటిషనర్ల విచారణలో జాప్యంపై సుప్రీంకోర్టు మరోసారి తీవ్రంగా స్పందించింది. ఆ రెండు పిటిషన్లపై మూడు వారాల్లో తేల్చండి. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుపై విధంగా ఈ సుప్రీంకోర్టు మరోసారి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా మూడు వారాల్లాగా తుది నివేదిక అందజేయాలి ఇక్కడ పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలోని అన్నట్టుగా ఈ విధంగా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసినట్టు చూడొచ్చు సుప్రీంకోర్టు. తెలంగాణలో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు పిటిషనర్ల విచారణలో జాప్యంపై సుప్రీంకోర్టు మరోసారి తీవ్రంగా స్పందించింది. మిగిలిన ఇద్దరు ఎమ్మెల్యేల అనర్హత అంశంపై నిర్ణయం తీసుకోవడానికి ఇంకెంతకాలం పడుతుంది అంటూ అసహనం వ్యక్తం చేసింది. మూడు వారాల్లో మిగిలిన రెండు పిటిషన్లపై నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు తేల్చి చెప్పింది. లేని పక్షంలో కోర్టు ధిక్కరణను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని హెచ్చరించింది. బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారని, వారిపై అనర్హత వేటు వేయాలని పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలను అనర్హత వేటు వేయాలని ఈ విధంగా సుప్రీంకోర్టును సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన బీఆర్ఎస్ నేతలు, తద్వారా సుప్రీంకోర్టు పలుమార్లు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. తద్వారా ఇప్పుడు ఎనిమిది మంది బీఆర్ఎస్ లోనే కొనసాగినా మేము కొనసాగుతున్నాం, పార్టీ మారలేదని విధంగా ఇక్కడ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ద్వారా విధంగా నివేదిక అందజేసుకున్నారు. దాని ద్వారా ఇంకా ఇద్దరు ఎమ్మెల్యేలపై ఇంకా ఇంకా స్పందన ఇంకా కొనసాగుతూనే ఉంది. అటు మన ఖైరతాబాద్ ఎమ్మెల్యే, ఇటు ఇది ఇంకా కడియం శ్రీహరి విషయంలో ఇది కొనసాగుతుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇంకా వీరి విషయంలో ఇక్కడ పార్టీ మారినా లేదా అనే దానిపై అంశాలపై ఇంకా పూర్తి స్పష్టత ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని గడ్డం స్పీకర్ స్పీకర్ ప్రసాద్ గడ్డం ప్రసాద్ కుమార్ కు ఆదేశాలు జారీ చేసినట్టు చూడొచ్చు. మూడు వారాల్లోగా తుది నిర్ణయం తుది నివేదిక అందించాలన్నట్టుగా కోరారు. లేదంటే సుప్రీంకోర్టు లోబడి ఇక్కడ నిర్ణయాలు ఉంటాయన్నట్టుగా పనిచేయాల్సి ఉంటుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు ఈ ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి. ఫైనల్లో ఘన విజయం అనంతరం సంబరాల్లో అండర్ నైన్టీన్ భారత క్రికెట్ జట్టు. కుర్రా కుర్రాల్లోయ్ కుర్రాళ్ళు భారత జట్టుదే under nineteen world cup. Suryavanshi సిక్సర్ల వైభవంతో వారు వన్ సైడ్ భారీ సెంచరీ, పదిహేను చొప్పున ఫోర్లు సిక్సర్లతో ఎనభై బంతుల్లోనే నూట డెబ్బై ఐదు పరుగులు. ఇంగ్లాండ్పై వంద పరుగుల తేడాతో కుర్ర జట్టు జయభేరి. నేటి నుంచే టీ ట్వంటీ వరల్డ్ కప్ యుఎస్ తో భారత్ తొలి మ్యాచ్. రాగా ఇక్కడ నిన్న వంద పరుగుల తేడాతోటి ఇంగ్లాండ్ పై విజయం సాధించింది అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ కొత్తగా వచ్చిన టీం సూర్యవంశీ ఈ విధంగా ఇక్కడ పదిహేను చొప్పున ఫోర్లు సిక్సర్లతో ఎనభై బంతుల్లోనే ఎనభై బంతుల్లోనే నూట డెబ్బై ఐదు పరుగులు చేసిండు. ఈ విధంగా ఇక్కడ ఇప్పుడు యువ క్రికెటర్లు రానున్న టైంలో ఈ విధంగా భారత్దే ఇక్కడ అన్ని కైవసం మ్యాచ్లు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా వరల్డ్ కప్ ఆయుష్ మాత్రే సారథ్యంలోని యువ భారత జట్టు సొంతమైంది. టోర్నీ ఆది నుంచి విజయ విజయం పరం విజయ పరంపరతో సాగుతూ ఫైనల్ కు చేరిన young India team young India team తుది పోరులో మేటి మేటి జట్టైన ఇంగ్లాండ్ను చెడుగుడు ఆడేసుకొని నూరు పరుగుల తేడాతో అద్భుత విజయం సాధించింది. ఈ మ్యాచ్ లో పద్నాలుగేళ్ల చిచ్చర పిడుగు వైభవ్ సూర్యవంశీ వీర విజృంభణే హైలైట్. చూస్తూ చూస్తోంది వన్డే కాదు టీ ట్వంటీ మ్యాచ్ మ్యాచ్ ఏమో, లేదు లేదు టీ ట్వంటీ మ్యాచ్ హైలైట్స్ ఏమో అన్న భ్రాంతి కలిగేలా సిక్సర్లు ఫోర్లతో బుడ్డోడు అదరహో అనిపించాడు. పదిహేను చొప్పున సిక్సర్లు ఫోర్లతో కేవలం ఎనభై బంతుల్లోనే వైభవ్ నూట డెబ్బై ఐదు పరుగులు కొట్టడంతో మన యువ జట్టు ఏకంగా నాలుగు వందల పైచిలుకు స్కోరు నాలుగు వందల పదకొండు బై తొమ్మిది కొట్టేసింది. ఇంగ్లాండ్ చేజింగ్ను దాటి దాటిగా దాటగానే మొదలుపెట్టిన ఒత్తిడితో చిత్తైన మూడు వందల పదకొండు పరుగులకే పరిమితమైంది. అంతే, అభిమానుల ఆనందం అంబరాన్ని అంటింది. అన్నట్టు క్రికెట్ లో మరో పండుగ వచ్చేసింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ మొదలయ్యేది శనివారమే. నెటిజన్లు ఎన్నో ఉన్న హాట్ ఫేవరెట్ మాత్రం భారత్ జట్టే. మ్యాచ్ లో మ్యాచ్ లో తొలి మ్యాచ్ లో శనివారం మన జట్టు యుఎస్ తో తలపడనుంది. సూర్యవంశీ పదిహేను ఎనభై బంతుల్లోనే పదిహేను ఓవర్లలో నూట డెబ్బై ఐదు పరుగులు అత్యధిక రికార్డు సాధించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా యువ క్రికెటర్లు భారత్ క్రికెట్ టీం ఇక్కడ సాన్నిధ్యంలో ఈ విధంగా మరెన్నో ఇంకా ఈ విధంగా కైవసం చేసుకోనున్నారు కప్పులు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ కొత్త ఆశలు నెలకొత్తాయి ఇక్కడ భారత్ క్రికెట్ టీం తరపున అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఎంఐఎంకు మేయర్ కాంగ్రెస్ ఒప్పందం. కరీంనగర్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఆ పార్టీ చేతులెత్తేసింది. ఓడతామనే సీఎం రాలే, ఆ చెప్పుల దొంగకు ఓట్లెందుకు వేయాలి? బీజేపీ గెలిస్తే కరీంనగర్ బాధ్యత నాదే, ప్రచారంలో కేంద్ర మంత్రి బండి సంజయ్. ఎంఐఎంకు మేయర్ కాంగ్రెస్ ఒప్పందం. కరీంనగర్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఆ పార్టీ చేతులెత్తేసింది. ఓడతామనే సీఎం రాలే, ఆ చెప్పుల దొంగకు ఓట్లెందుకు వేయాలి? బీజేపీ గెలిస్తే కరీంనగర్ బాధ్యత నాదే, ప్రచారంలో కేంద్ర మంత్రి బండి సంజయ్. విధంగా మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా బండి సంజయ్ బీజేపీ నేత, కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రచారంలో భాగంగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా మేయర్ పదవి ఎంఐఎం కాంగ్రెస్ ఎంఐఎంకి ఇవ్వడానికి ఒప్పందం చేసుకుంది. ఈ విధంగా ఓడతామనే భయంతో కరీంనగర్ కు రాలేదని ఈ విధంగా అసదుద్దీన్ ఉద్దేశించి మాట్లాడుకొస్తారు. బీజేపీ గెలిస్తే కరీంనగర్ బాధ్యత నాదే, బీజేపీ కరీంనగర్ లో బీజేపీని గెలిపిస్తే అభివృద్ధి పనులన్నీ నాదే బాధ్యత, నా మీదనే వేసుకుంటా అభివృద్ధి పదంలో నడిపిస్తా చేస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ప్రచారంలో భాగంగా బండి సంజయ్ మాట్లాడుకొస్తారు. బీసీల నోటికాడి ముద్దను గుంజుకున్న వ్యక్తికి బీఆర్ఎస్ టికెటా? పిటిషన్ వేసిన వ్యక్తికి ఎలా ఇస్తారు? బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కేసు వేయించింది బీఆర్ఎస్, హరీష్ తో పాటు ఆ పార్టీ పాత్ర ఉంది. రాజకీయ విధానాలపైన కేసీఆర్ తో నాకు వివాదాలు, కవిత. బీసీల నోటికాడి ముద్దను గుంజుకున్న వ్యక్తికి బీఆర్ఎస్ టికెటా? పిటిషన్ వేసిన వ్యక్తికి ఎలా ఇస్తారు? ఇక్కడ బీసీ హరీష్ రావు కేసీఆర్ ఈ విధంగా ఉద్దేశించి మాట్లాడుకొస్తారు. ఈ విధంగా రాజకీయ వివాదాల వల్లనే కేసీఆర్ కు నాకు మధ్య భేదాలు విభేదాలు తలెత్తినాయి అన్నట్టుగా కవిత మాట్లాడుకొస్తారు. ఈ విధంగా తెలంగాణ జాగృతి అధ్యక్షులు కవిత బీఆర్ఎస్ ను ఉద్దేశించి మాట్లాడుతారు. ఈ విధంగా బీఎస్సీని పక్కన పెట్టుకొస్తుంది, బీసీల నోటికాడి ముద్దలు గుంజుకున్న వ్యక్తికి బీఆర్ఎస్ టికెటా? ఈ విధంగా బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది బీఆర్ఎస్ పార్టీ అని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఈ విధంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో ఈ విధంగా బీసీకి వ్యతిరేకంగా పిటిషన్ వేసిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం ఏంది అని ఈ విధంగా బీఆర్ఎస్ ను ఉద్దేశించి వ్యతిరేక మాట్లాడుకొస్తారు కవిత.
అమీన్పూర్ అచ్చెరువు హెచ్ఎండిఏ వింతలు, రెండు వేల ఐదు వందల మంది ప్లాట్ యజమానులకు కన్నీళ్లు. రెండు వేల ఐదులో రెసిడెన్షియల్ గా ఉన్న ప్రాంతాలు రెండు వేల పదిహేడు నాటికి ఎఫ్టీఎల్ పరిధిలోకి. రోజు రోజుకు పెరుగుతున్న పెద్ద చెరువు తొంభై మూడు ఎకరాల నుంచి నాలుగు వందల అరవై నాలుగు ఎకరాలకు. వరద నీరు వెళ్లే దారి లేక మురుగునీరు చేరడంతో పెరుగుతున్న నీటి నిల్వ ప్రాంతం పెద్ద చెరువు కొత్త కుంటలను కలిపేసి ఎఫ్టీఎల్ పెంచేసిన హెచ్ఎండిఏ. కష్టార్జితంతో కొనుక్కున్న ప్లాట్లను కోల్పోయి వాటి యజమానుల గగ్గోలు. వారిని ఆదుకుంటామని మొదట్లో హామీ ఇచ్చిన హైడ్రా కూడా ఇప్పుడు యూటర్న్. అమీన్పూర్ గ్రామంలోని సర్వే నెంబర్ నూట యాభైను రెసిడెన్షియల్ జోన్ గా పేర్కొంటూ ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఐదున హెచ్ఎండిఏ ఇచ్చిన land use certificate. Survey number నూట యాభై చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందంటూ ఇరవై మూడు రెండు వేల పదిహేడున అదే హెచ్ఎండిఏ జారీ చేసిన ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇది. విధంగా ఒకటే హెచ్ఎండిఏ రెండు వేల ఐదులో ఇది ఈ రెసిడెన్షియల్ ల్యాండ్ అని ఈ విధంగా అప్రూవల్ ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చి కొనిపించి ఇవ్వడం ద్వారా వాళ్ళు కొనుక్కున్నారు. కష్టార్జితంతో కొనుక్కున్నది ఇప్పుడు ఎఫ్టిఎల్ పరిధిలో ఉందంటూ మళ్ళీ హెచ్ఎండిఏనే రెండు వేల పదిహేడులో మరొక సర్టిఫికేట్ జారీ చేసింది. తద్వారా కష్టార్జితంతో కొనుక్కున్నాం, ఈ విధంగా మోసపోవాల్సి వచ్చింది, ఇబ్బందులు అన్నట్టుగా ఈ విధంగా ఈ హెచ్ఎండిఏ వింతలు రెండు వేల ఐదు వందల మంది ప్లాట్ యజమానులకు కన్నీళ్లు. అమీన్పూర్ చెరువు సమీపంలో ఉన్న ఇక్కడ రెసిడెన్షియల్ భాగంలోని హెచ్ఎం హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్ అని ఇక్కడ నమ్మి కొనుక్కున్న వాళ్ళంతా రెండు వేల ఐదు వందల మంది ప్లాట్ యజమానులు ఇప్పుడు కన్నీళ్ల పర్వంతమైన అన్నట్టుగా చూడొచ్చు. ప్లాట్ యజమానులకు కన్నీళ్ళు, ఈ విధంగా ఇబ్బందుల పాల్పడుతున్నారు. కష్టార్జితంతో కొనుక్కున్న భూమి ఇప్పుడు ఎఫ్టిఎల్ పరిధిలోకి ఉందని, విధంగా భూమి నష్టపోయిన వాళ్లకు న్యాయం చేస్తామని ఇక్కడ హైడ్రా కూడా పేర్కొంది ప్రారంభంలో. ఇప్పుడు ఈ హైడ్రా కూడా యూటర్న్ తీసుకుంది, అంటే మాకేం సంబంధం లేదన్నట్టుగా వాళ్ళు కూడా నిర్లక్ష్యం వహిస్తారు బాధితులకు అన్నట్టుగా, భూమి కోల్పోయిన వాళ్లకు ఎలాంటి న్యాయం చేయడం లేదన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఎస్ఎస్ రామకృష్ణ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తారు. రెండు వేల ఐదులో అమీన్పూర్ గ్రామ పరిధిలో సర్వే నెంబర్ నూట యాభైలో ప్లాట్ కొనుక్కున్నారు. ప్లాట్ కొనుక్కునేటప్పుడు అన్ని రకాల పత్రాలు చూసుకొని కొనుక్కున్నారు. చివరకు రెండు వేల ఐదు జూలై ఇరవై ఒకటిన హెచ్ఎండిఏ నుంచి ల్యాండ్ యూజ్ సర్టిఫికేట్ కూడా తీసుకున్నారు. అప్పటి హెచ్ఎండిఏ నుంచి కూడా ల్యాండ్ యూజ్ సర్టిఫికేట్ కూడా తీసుకున్నారు. అది రెసిడెన్షియల్ జాగానే కొనుక్కోవచ్చని పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే కొనుక్కున్నది కూడా ఇప్పుడు అది ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది, చెరువు జాగా అని ఇప్పుడు మరో మరొక సర్టిఫికేట్ జారీ చేసింది. హెచ్ఎండిఏ ఇన్ని రకాల వింతలుగా పనిచేస్తుంది. అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా భూమి కొనుక్కున్న కష్టార్జితంతో కొనుక్కున్న ఓనర్లు ఇబ్బందుల పాలు కావస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇస్లామాబాద్ లో ఆత్మాహుతి దాడి, అరవై తొమ్మిది మంది మృతి, నూట అరవై తొమ్మిది మందికి గాయాలు. షియాలకు చెందిన మసీదులో భారీ పేలుడు, మృతుల సంఖ్య మరింత పెరగవచ్చన్న అధికారులు. తెహ్రిక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ పనేనని అనుమానం. ఉజ్బెకిస్తాన్ అధ్యక్షుడు పాక్ పర్యటనలో ఉండగానే ఘటన. ఆత్మాహుతి దాడి జరిగిన మసీదు ప్రాంతం ఇస్లామాబాద్ లో ఆత్మాహుతి దాడి, అరవై తొమ్మిది మంది మృతి. ఈ విధంగా ఆత్మాహుతి దాడి జరిగింది ఇస్లామాబాద్ లో, అరవై తొమ్మిది మంది మృతి చెందారు, నూట అరవై తొమ్మిది మందికి గాయాలు.
పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్ శుక్రవారం భీకర ఆత్మాహుతి దాడితో దద్దరిల్లింది. తర్లై ప్రాంతంలో షియా ముస్లింలకు చెందిన కదీ జతుల్ కుబ్రా మసీదు ఇమాం బర్గా అషుర్ ఖానాలో గుర్తు తెలియని ఆత్మాహుతి బాంబర్ తనను తాను పేల్చుకో పేల్చుకోవడంతో అరవై తొమ్మిది మంది మరణించారు. నూట అరవై తొమ్మిది మందికి మంది గాయపడ్డారు. శుక్రవారం మధ్యాహ్నం ప్రార్థనల సమయంలో మసీదులోకి వెళ్లేందుకు ప్రయత్నించిన ఆత్మాహుతి బాంబర్ను సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకోవడంతో గేటు వద్ద అతడు ఈ దాడికి పాల్పడ్డాడు. తనను తాను పేల్చుకో పేల్చేసుకోవడానికి ముందు అతడు కాల్పులు కూడా జరిపినట్టు ప్రత్యక్ష సాక్షులను ఉటంకిస్తూ పాకిస్తానీ జియో న్యూస్ టీవీ తెలిపింది. క్షతగాత్రులను Pakistan Institute of Medical Sciences PIMS తో పాటు ఇతర ఆసుపత్రులకు తరలించిన విధంగా పాకిస్తాన్లోని పాకిస్తాన్ రాజధాని గజియాబాద్ లో విధంగా ఇక్కడ ఘోరం జరిగింది అన్నట్టు కూడా ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు. ఈ విధంగా ఇస్లామా పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్ లో శుక్రవారం ఈ విధంగా ఇక్కడ నమాజులో ప్రార్థనలు జరుగుతున్న సందర్భంగా మధ్యాహ్నం ఇలా ఆత్మాహుతి బాంబు దాడికి పాల్పడిన వ్యక్తి ఈ విధంగా ఆత్మాహుతి దాడికి పాల్పడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అందులో అరవై తొమ్మిది మంది మృతి చెందింది, నూట అరవై తొమ్మిది మందికి గాయాలయ్యాయి. ఈ విధంగా ఇక్కడ పాకిస్తాన్ లో ఇంకా చెలరేగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దాడులు. గడ్చిరోలిలో ఎన్కౌంటర్, ఏడుగురు మావోయిస్టుల మృతి. మృతుల్లో గడ్చిరోలి డివిజన్ కమిటీ కార్యదర్శి కామారెడ్డి జిల్లాకు చెందిన లోకేటి చంద్రరావు ఒక జవాను మృతి, మరో జవాన్కు గాయాలు. ఒడిశాలో పంతొమ్మిది మంది మావోయిస్టుల లొంగుబాటు. గడ్చిరోలి ఎన్కౌంటర్ విధంగా గడ్చిరోలిలో మర్రి ఎదురుకాల్పులు జరిగినాయి అటు మావోయిస్టులకు భద్రతా దళాలకు. ఇందులో పంతొమ్మిది ఏడుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఇంకా ఇంకా ఈ మార్చి ముప్పై ఒకటి నాటికి కేంద్ర ప్రభుత్వం డెడ్ లైన్ పెట్టుకుని పూర్తి స్థాయిలో మావోయిస్టులను అంతం చేయాలి, వాళ్ళందరూ లొంగిపోవాలన్న కేంద్ర ప్రభుత్వం నిర్ణయంతో ఈ విధంగా మావోయిస్టులపై ఎదురు నిరంతరం ఈ కాల్పులు కూంబింగ్ నిర్వహిస్తున్నారంటే చూడొచ్చు కేంద్ర ప్రభుత్వం తరపున. తొలుత ఫెయిల్, ఆ తర్వాత పాస్, ఇప్పుడు మళ్ళీ ఫెయిల్. పీజీ వైద్య విద్యార్థిని ఉత్తీర్ణత చెల్లదు, ఆ అది నిబంధనలకు విరుద్ధం. హెల్త్ వర్సిటీ ఎగ్జిక్యూటివ్ బాడీ తీర్మానం. ఫెయిల్ అయినట్లు కామినేని మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ కు సమాచారం. ఈ వైద్య విద్యార్థికి సంబంధించి పరీక్షా ఫలితాల్లో విభిన్న కోణాలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. తొలుత ఫెయిల్, తర్వాత పాస్, ఇప్పుడు మళ్ళీ ఫెయిల్ అని ప్రిన్సిపాల్ కు సమాచారం ఇచ్చారు. ఈ విధంగా మూల్యాంకనం విషయంలో పరీక్షా పత్రాల మూల్యాంకనం విషయంలో ఇక్కడ సరైన పద్ధతిలో జరగడం లేదన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా రెగ్యులర్ డీజీపీపై ఉత్కంఠ, నాలుగు వారాల ప్రక్రియ పూర్తి చేయాలని సుప్రీంకోర్టు ఆదేశం. ఎనిమిది మంది పేర్లతో గతేడాది ఏప్రిల్లో యూపీఎస్సీకి జాబితా పంపిన సర్కారు. వీరిలో ఇప్పటికే పదవీ విరమణ చేసిన ముగ్గురు అధికారులు, మిగిలిన ఐదుగురిలో నుంచి ముగ్గురు పేర్లు సూచించిన సూచించనున్న యూపీఎస్సీ ఎవరి పేర్లు ఉంటాయోనని పోలీసు రాజకీయ వర్గాల్లో చర్చ. ఇక్కడ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వానికి. డీజీపీ నియామక సంబంధించి అభ్యర్థులను త్వరితగతిన ఎంపిక చేయండి అని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడంతో డీజీపీపై ఉత్కంఠ నెలకొంది. ఎవరి పేర్లు ఎంపిక చేస్తారనే దానిపై ఇక్కడ చర్చ జరుగుతున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వంలో, ఈ విధంగా పోలీస్ శాఖ అధికారులు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.